ప్రీతమ సహోదరి సహోదరులారా, మన ప్రీతమ పూజ్య తండ్రి గారి మాటగా మీకందరికీ ఒక మాట చెప్పమని కోరి ఉన్నారు. మన మేత్రాసన పాలక పునీతురాలు క్రైస్తవ సహాయమాత గొప్పదైనటువంటి ఆమె మధ్యవర్త ప్రార్థనల ద్వారా నేటి వరకు కూడా మన మేత్రాసనము పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇప్పటి వరకు కూడా ఎంతో ఉన్నతముగా ఎదుగుతూ వస్తూ ఉన్నది. ఆ తల్లి యొక్క ఆలనా పాలన మనందరికీ అవసరమని అటు మేత్రాసనములో మాత్రమే కాకుండా ప్రతి విచారణలోనూ కూడా తల్లి మరియ క్రైస్తవుల సహాయమాత స్వరూపాలు ప్రతిష్ఠింపబడాలని భక్తిపూర్వకమైన తన యొక్క ఆలోచనలతో ఈ యొక్క కార్యాన్ని నిర్వహించాలని ఆయన మన మరియగిరి పండగ నాడే ఆయన ప్రారంభించి ఉన్నారు. దీనికి చారిత్రక నేపథ్యం ఏమిటంటే, మనము చరిత్ర చూసినట్లయితే పద్దెనిమిది వందల సంవత్సరాల నుండి పద్దెనిమిది వందల ఇరవై రెండు వరకు మన కథోలిక శ్రీసభను పరిపాలించినటువంటి ఏడవ భక్తినాథ పాపు గారు, ఆనాడు నెపోలియన్ చక్రవర్తి ఏడవ భక్తినాథ పాపు గారిని జైలులో పెట్టారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము రమారమి ఐదు సంవత్సరాలు జైలు జీవితము నుండి విముక్తి చేసే ఏకైక సాధనము మరియ భక్తి సాధనమని తలచి ఆయన జైల్లో ఉంటూ ప్రార్థన చేశారు తల్లి మరియకి. ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల పద్నాలుగవ సంవత్సరము పరిశుద్ధ పాపు గారిని జైలు నుండి విడుదల చేశారు. ఆనాటి ఆ పాపు గారు క్రైస్తవుల సహాయమాత మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. మరి అదే తలంపుతో ఈరోజు మన ప్రీతమ పీఠాధిపతులు కూడా కేవలము కథీడ్రల్ దేవాలయములో మాత్రమే లేకపోతే మరియగిరిలో మాత్రమే కాకుండా ప్రతి విచారణలోనూ ఆ తల్లి స్వరూపం ఉంటే క్రైస్తవులమైన ప్రతి ఒక్కరూ ఆమె సన్నిధిలో ప్రార్థిస్తే అటు మేత్రాసనానికి, పీఠాధిపతులకు, గురువులకు, మఠవాసులకు ఎన్నెన్నో మేలులు కలుగుతాయన్నటువంటి తద్విధమున ప్రతి క్రైస్తవ కుటుంబము ఆ తల్లి మరియ పాద సన్నిధిలో గొప్పదైన క్రైస్తవ జీవితము జీవించగలరని ఆశిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు మరి మన మరియగిరి పుణ్యక్షేత్రములో జరగబోయే యువతా మహోత్సవములో యువతా మహోత్సవపు ముగింపు వేడుకలలోను, అలాగనే మరియమాత పూజిత మాసము ముగింపు వేడుకగా ముప్పై ఒకటవ తేదీన జరిగే పీఠాధిపతులు గురువుల సమిష్టి దివ్య పూజాబలిలో తల్లి మరియ స్వరూపములను ఆశీర్వదించి ప్రదానము చేయబడుతుంది. కాబట్టి ఈ ముప్పై మిగిలినటువంటి ముప్పై విచారణ గురువులు విశ్వాసులు అందరూ కూడా చక్కనైనటువంటి తేరులను తయారు చేసుకుని, వేదికలను తయారు చేసుకుని వారికి అక్కడ ఆశీర్వదింపబడి ఆశీర్వదించి ఇవ్వబడినటువంటి స్వరూపములను ప్రదక్షిణగాను తమకు అనుకూలమైన రీతిలో వాటిని ఆ తేరులలో ప్రతిష్ఠించి తీసుకుని వెళ్ళి దేవాలయాల్లో ప్రతిష్ఠించాలని పూజ్య తండ్రి గారు కోరుతున్నారు. కావున స్వరూపముల అందనటువంటి విచారణకర్తలు తమ ప్రజలతో ఆ రోజు పూజలో పాల్గొని, ఉదయం పూజ జరుగుతుంది, ముగింపు వేడుకల పూజలు. కాబట్టి ఆ పూజలో పాల్గొని ప్రజలతో వచ్చి ఆ స్వరూపములను తీసుకుని వెళ్ళి మీ మీ విచారణలలో ప్రతిష్ఠించాలని పీఠాధిపతులు కోరుతున్నారు. ఈ యొక్క చక్కనైనటువంటి ఆలోచనను దేవుడు కల్పించినందుకు మన పీఠాధిపతులకు దేవుడు మరింత అధికముగా దీవించి ఆశీర్వదించాలని, ఈ చక్కనైనటువంటి తల్లి మరియ స్థానిక అనుభూతిని మనకు అందిస్తున్నందుకు వారికి మీ అందరి తరపున, మేత్రాసనం తరపున వందనములు చెల్లిస్తూ ఉన్నాను. Thank you my Lord for all these graces.